కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండల కేంద్రంలో నిరసన తెలుపుతున్న అంగన్వాడి కార్యకర్తలకు మద్దతు తెలుపుతూ ఈ పోరాటంలో మా వంతుగా పూర్తి సహాయ సహకారాలు అందించడానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ముందు ఉంటుందని కదిరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ పేర్కొన్నారు ప్పటిక వాళ్ళదే దీవోయింది ఆ మూడు దీవులు కూడా ముందున్నీ పళ్ళ చేస్తారు కానీ మాకు కనీసం వేతనం చేయాలి వాళ్ళే మా సమస్య పరిష్కారం అయిన రోజు ప్రొటెస్ట్ ఎండ్ గెలుపుతానంటే మధ్యాహ్నం మామూలుగా బ్రేక్ తీసుకుంటున్నారు కంటిన్యూ చేస్తాం ట్రై చేస్తాను పన్నెండు రోజులు ప్రభుత్వం రావాలనేది కూడా కష్టపడి మామూలుగా ప్రజలకు ఒకసారి ఐదేళ్ళ ఒకసారి ఎన్నికల్లో పోయేటప్పుడు నమ్మకంతోనే పోటేస్తారు ఎవరైనా వ్యక్తులు రాజకీయ పార్టీగా కొన్ని చుట్టూ ఉంటుంది అమలు చేయనప్పుడు ప్రజాస్వామ్యంలో మీకుండేటువంటి ప్రాథమిక ప్రొటెస్ట్ చేయడం కాకపోతే ఈ ప్రభుత్వం అయితే రాక్షస ప్రభుత్వం గతంలో ప్రభుత్వాలు పనిచేసిన టచ్ మీ కోరికలు కొద్ది వరకు నెరవేర్చలేకపోయచ్చు కానీ ఇంత రాక్షసంగా ఆలోచన చేసిన ప్రభుత్వం నాకు తెలిసి పుట్టి గుర్తిరాక నేను ఇప్పుడు కూడా ఇటువంటి ప్రభుత్వం రావడం అంటే ఎంతసేపు ఏదో ఓటర్లని ప్రభావవంతం చేద్దాం ఓటర్లను మచ్చిక చేసుకుందామని దూరం తప్పితే రాష్ట్రం ఇది మా తర్వాత కూడా ఇక్కడ మా బిడ్డలు కానీ వాళ్ళ బిడ్డలు కానీ మళ్ళీ బతుకుతారు ఇక్కడ కొన్ని జీవన ప్రమాణాలు పాటించాలా సాధించాలనే తపన కానీ ఆలోచన కానీ లేనటువంటి ప్రభుత్వం వ్యవస్థలన్నిటిని నిర్వీర్యం చేస్తున్నటువంటి ప్రభుత్వం మీరు ఆలోచన చేసేది కేవలం ఒక అంగన్వాడీ వర్కర్స్గా పెరిగినటువంటి ధరలని దృష్టిలో పెట్టుకొని కొన్ని డిమాండ్లు మీరు తీసుకొస్తే కూడా కరుణించని కనకరించని ప్రభుత్వం ఇది కనీసం ఆలోచన చేయనటువంటి ప్రభుత్వం భూమి ధర పెరిగింది నిత్యావసర వస్తువుల ధరలు పెరిగింది కరెంటు బిలుగు పెరిగింది కానీ మీ జీతాలు మాత్రం పెంచరు మీ డీఏడీఏ కూడా చూపించేటువంటి పరిస్థితి లేదు అంటే ఈ ప్రభుత్వానికి ఎన్నికలు మాత్రమే ఆలోచన ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి ముఖ్యమంత్రికి ఎన్నికలు నొప్పితే ఏ ఆలోచన కూడా లేదు ఇవన్నీ మీరు కూడా అర్థం చేసుకోండి మీరు కూడా భవిష్యత్తులో ఇప్పుడు పిల్లల్ని చిన్న చిన్న పిల్లలు పేద అందులో పేద ఇంటి పిల్లలు మీ దగ్గర వదిలిపెట్టిపోతున్నారు తల్లిదండ్రులు అంటే మీకు ఉన్నటువంటి మనసు కానీ మీకు ఉన్నటువంటి ప్రేమతత్వం కానీ ఇంకో ఉండరు మీ ప్రొఫెషన్ రీత్యా వేరే ప్రొఫెషన్లో ఉండే వాళ్ళ ఆలోచన వాళ్ళ వృత్తి ధర్మం వేరే ఉంటుంది కానీ మీ వృత్తి ధర్మం ప్రకారమైన పసిబిడ్డల్ని మీరు చూసుకునేటువంటి వాళ్ళు పసిబిడ్డల యోగాక్షేమాలు చూసుకునేటువంటి వాళ్ళు మరి మీ మీద కనీస కనికనమైన ప్రభుత్వాలకు ఉండల్లా కనికరం లేని ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటువంటి పరిస్థితులు మీరు ఆలోచన చేసుకోండి వచ్చే రెండు మూడు నెలల్లోనే ఎలక్షన్స్ వస్తాయి మార్చి ఎన్నికలు మార్చి ఏప్రిల్ అంతవరకు మీ హక్కుల కోసం మీరు పోరాడేటువంటి క్రమంలో మీరు చేస్తున్నటువంటి పోరాటం సత్ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీగా మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా ఆ ప్రభుత్వం కూడా ప్రార్థిస్తున్నారు అంతేకాదు ఈ ప్రభుత్వం కూడా బుద్ధి తెచ్చుకొని కళ్ళు తెరిచి మీ హక్కుల కోసం మీరు చేస్తున్నటువంటి పోరాటాలను ఆలోచన చేసి ఆ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం మీకు సంఘీభావం కూడా పెరుగుతూ ఉన్నాం ప్రతిపక్ష పార్టీగా అంతేకాదు భవిష్యత్తులో కూడా ఏవైతే ఈరోజు మీరు పోరాటం చేస్తున్నారో వీధి మీద రోడ్డు మీదకి వచ్చేసి పసిబిడ్డల ఆళ్ళ పాలన చూడాల్సినటువంటి మీరు అవన్నీ కూడా కాకుండా మీ బిడ్డల ఆళ్ళ పాలన కూడా చూసుకోకుండా చెట్ల కింద కూర్చొని నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు నిజంగా ప్రభుత్వాలు కళ్ళు నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి కానీ పల్లుని కూడా చూడలేనటువంటి ఈ ప్రభుత్వం యొక్క దుశ్చర్యల్ని మేము కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం మీకు కనీసంగా ఏదైతే మీ డిమాండ్లు ఉన్నాయో పెరిగినటువంటి జీవ జీవన ప్రమాణాలు పెరిగినాయి కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగింది పెరిగినటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మీ డిమాండ్ సహేతుకమని మనస్ఫూర్తిగా ఒక మొత్తాటి మనిషిగా నేను అంగీకరిస్తున్నాను ఈ ప్రభుత్వం కూడా ఆలోచన దిశగా పోవాలని చెప్పేసి ఖచ్చితంగా మీరు అడుగుతున్నటువంటి డిమాండ్లను నెరవేర్చాలని చెప్పేసి కూడా డిమాండ్ తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము మా వంతుగా మీరు ఎప్పుడు ఏదైనా కూడా మా వంతుగా మీరు ఏదైనా అడిగితే మీ పోరాటంలో భాగస్వాములు కూడా మేము ఎప్పుడు సంసిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మీకు ఏ అవసరం వచ్చినా కూడా మాకు పిలుపునిస్తే మీతో పాటు మీ కార్యక్రమాల్లో పాల్గొనడానికి కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా మీకు సంఘీభావం తెలుపుతూ మీ యొక్క పోరాటాలు ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి కూడా మీకు మనస్ఫూర్తిగా మద్దతు తెలుపుతున్నాము ఆ దిశగా ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుందని కోరుకుంటానని నేను కూడా మీ తరఫున మీరు ఏదన్నా కూడా మీకు ఏదన్నా అవసరం ఉంటే కూడా ఖచ్చితంగా మాకు చెప్పండి మా వంతుగా మేము మీకు ఎప్పుడూ ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా